జయ గోవింద. ప్రియ భగవద్బంధువులారా, మన విజయనగరంలో ఎంతో దేదీప్యమానంగా విరాజిల్లుతున్న రింగ్ రోడ్లో వేంచేసియున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రంలో ఐశ్వర్యలక్ష్మి ముడుపు పూజ విషయం మీ అందరికీ తెలిసినదే. మన ఆలయంలో ముడుపులు చెల్లించి కలియుగ వరదుడైనటువంటి ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ శ్రీనివాస స్వామి వారి వక్షస్థలంలో కొలువై ఉన్న ఐశ్వర్యలక్ష్మి అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందిన వారు ఎంతమందో ఉన్నారు. వస్తున్నటువంటి లక్ష్మీవారం చాలా విశేషమైనటువంటి రోజు, ఆషాఢ అమావాస్య. పెద్దలు దీనినే ధనార్జన అమావాస్య అని అంటారు. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. మన అందరికీ లక్ష్మీ అనుగ్రహం కావాలి కదా. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీనివాసుడి అనుగ్రహం కూడా మనకి కావాలి. మన శ్రీనివాసుడి దివ్య సన్నిధిలో శ్రీవారి హృదయంలో కొలువై ఉండేటువంటి ఐశ్వర్యలక్ష్మి అనుగ్రహాన్ని పొందడం కొరకు ఈ విశేషమైనటువంటి లక్ష్మీ వారాన మన ఆలయంలో ధనలక్ష్మి ముడుపు పూజ చేయించుకొని ముడుపు ప్రదక్షిణ చేసి సకల శుభాలని పొందగలరు. ఈ ధనలక్ష్మీ దేవత అనుగ్రహంతో మీకు ఉండేటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి రుణ విముక్తి కలుగుతుందని శాస్త్రం చెబుతున్నటువంటి మాట. భక్తులారా, లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహాన్ని మీ అందరూ కూడా ఈ విధంగా సద్వినియోగం చేసుకోగలరు. జయ గోవింద.